పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలను రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కరోజు చేస్తే తమ నేత రామచంద్ర నాయక్ ఘనంగా చేయడం ఆయనకు పవన్ పై ఉన్న అభిమానానికి నిలువెత్తు నిదర్శనమని, అటువంటి వీరాభిమానికి నామినేటెడ్ పదవిని కూటమి ప్రభుత్వం ఇవ్వాలని భారత యువజన వ్యవస్థాపక అధ్యక్షులు వినోద్ రాథోడ్ రాష్ట్ర ప్రభుత్వాన్ని అభ్యర్థించారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో సోమవారం మీడియా ముందు ఆయన మాట్లాడుతూ, మన దేశం నుంచి కువైట్కు వలస వెళ్లిన ఎన్ఆర్ఐ జనసేన పార్టీ అధ్యక్షుడిగా కొనసాగుతున్న రామచంద్ర నాయక్ గిరిజనులు అన్నాన్ని పిలిస్తే నేనున్నానంటూ భరోసా కల్పించే వ్యక్తి అంటూ కొనియాడారు. రాష్ట్రంలో గిరిజనులు 47 లక్షల మంది ఉంటే వారి కోసం ఎవరూ చేయలేని విధంగా జనసేన పార్టీకి కోటి రూపాయలు విరాళమిచ్చి గిరిజనుల కోసం ఎన్నో సేవా కార్యక్రమాలను చేస్తున్న రామచంద్ర నాయక్ పదవిస్తే ఆ పదవికి కళ చేకూరుతుందని కొనియాడారు. ఈ సమావేశంలో ఉదయగిరి సీతారాం, వినోద్ రాజ్, విఘ్నేష్, తేజ, బాలు, తేజ, వరుణ్ నాయక్ పాల్గొన్నారు.
పత్రికలకి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. నా పేరు భారత్ యువజన వ్యవస్థాపక అధ్యక్షులు, నా పేరు వినోద్ రాథోడు. ఇవాళ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వానికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. విషయం ఏంటంటే, జనసేన ఎన్ఆర్ఐ కోవిడ్ అధ్యక్షులు రామచంద్ర నాయక్ అన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. విషయం ఏంటంటే, ఈరోజు మన ఇండియా నుంచి కువైట్కి వెళ్ళి ఎన్నో కష్టాలు పడి ఆయన ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాడు. మన అన్నగారు రామచంద్ర అన్నగారికి ప్రత్యేకంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకో విషయం ఏంటంటే, మన రాష్ట్రంలో గిరిజనులు 47 లక్షల మంది ఉన్నారు. 47 లక్షల మంది ఉన్నా కూడా ఈరోజు జనసేన పార్టీకి కోటి రూపాయలు విరాళం ఇచ్చి ఆయన ఖచ్చితంగా ఇవాళ రాష్ట్రానికే ఒక నాంది పలుకుతున్న మన అన్నగారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకో విషయం ఏంటంటే, ఎన్నో కష్టాలు పడి ఎన్నో బాధలు పడి అన్నా అంటే నేను ఉన్నానని భరోసా ఇచ్చే నాయకుడు మన అన్న రామచంద్ర నాయక్ అన్నగారికి మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎవరైనా ఒక్కసారి బర్త్డే ఉంటే ఒక్కసారి చేస్తాం, కానీ మా అన్న రామచంద్ర నాయక్ అన్న గారు పవన్ కళ్యాణ్ సార్ బర్త్డేకి 30 రోజులు చేశాడు. 30 రోజులు చేసిన మొట్టమొదటి వ్యక్తి మా అన్నగారు రామచంద్ర నాయక్ గారికి ప్రత్యేక హృదయపూర్వక ధన్యవాదాలు చేస్తున్నాను. ఇప్పుడు ఉండే కూటమి ప్రభుత్వానికి నేను చిన్న విజ్ఞప్తి చేస్తున్నాను. నామినేట్ పోస్టులు వదులుతున్నారు. ఖచ్చితంగా మా అన్నగారికి ఒక మంచి పదవి, ఎస్టీలో ఒక మంచి పదవి ఇవ్వాలని కూటమి ప్రభుత్వానికి నేను ఈ ప్రెస్ మీట్ ద్వారా తెలియజేస్తున్నాను. నా పేరు బాణావతి వినోద్ రాథోడ్, భారత యువజన వ్యవస్థాపక అధ్యక్షులుగా పనిచేస్తున్నాను.